రేపటి నుంచి ప్రారంభం కాబోతున్న పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో వక్ఫ్ బిల్లుతో పాటు కీలక బిల్లుల్ని ప్రవేశపెట్టేందుకు కేంద్రం రెడీ అవుతోంది. వక్ఫ్ బిల్లును ఈ సమావేశంలోనే పార్లమెంటు ముందుకు తెస్తామని అఖిలపక్ష సమావేశంలో కేంద్రం తేల్చి చెప్పింది. విపక్షాలకు ఇచ్చిన బిల్లుల జాబితాలో వక్ఫ్ బిల్లును కూడా చేర్చింది. వక్ఫ్ చట్ట సవరణ, అదేవిధంగా ముసల్మాన్ వక్ఫ్ రద్దు బిల్లును తీసుకురానున్న కేంద్రం వక్ఫ్ చట్ట సవరణ సహా మొత్తం 16 బిల్లులు ఈ సమావేశాల్లో పార్లమెంటులో ప్రవేశపెట్టనున్నట్లు కేంద్రం తెలిపింది. రేపటి నుంచి ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాలు సజావుగా సాగేందుకు సహకరించాలని విపక్షాలను కేంద్రం కోరింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, రేపటి నుంచి పార్లమెంటు సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. రెండు విడతల్లో ఈ బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. జనవరి 31 నుంచి ఫిబ్రవరి 13 వరకు తొలి విడత బడ్జెట్ సమావేశాలు, అలాగే మార్చి 10వ తేదీ నుంచి ఏప్రిల్ 4వ తేదీ వరకు కూడా రెండో విడత బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. తొలి విడతలో రేపు ప్రధానంగా ఇటు రాష్ట్రపతి ఉభయ సభలను ఉద్దేశించి తాను చేసే ప్రసంగం ద్వారా సమావేశాలు ప్రారంభమవుతాయి. రేపు ఉదయం 11 గంటలకి లోక్సభలో నూతన పార్లమెంట్ భవనం లోక్సభలో ఉభయ సభలకు సంబంధించిన ఎంపీలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించబోతున్నారు. దేశంలో ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధి ఏ విధంగా ఉంది, వివిధ రంగాల్లో సాధించిన పురోగతి, అలాగే భవిష్యత్ లక్ష్యాలు, వీటన్నింటినీ ఉద్దేశిస్తూ కేంద్ర కేబినెట్ ఆమోదించిన రాష్ట్రపతి ప్రసంగ కాపీని ద్రౌపది ముర్ము లోక్సభలో ప్రసంగించబోతున్నారు. అనంతరం 2024-25కు సంబంధించిన ఆర్థిక సర్వేని ఉభయ సభల్లో కూడా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టబోతున్నారు. ఇక ఎల్లుండి ఫిబ్రవరి 1వ తేదీన 2025-26 సంవత్సరాలకు సంబంధించిన వార్షిక బడ్జెట్ ని ఆర్థిక మంత్రి హోదాలో 8వసారి బడ్జెట్ ప్రవేశపెట్టడం నిర్మలా సీతారామన్. సో తొలుత లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెడతారు, ఆ తర్వాత రాజ్యసభలో దాన్ని టేబుల్ చేయడం జరుగుతుంది. ఇక ఫిబ్రవరి 3వ తేదీ, అలాగే 4వ తేదీ, 6వ తేదీ ఈ 3 రోజులు కూడా రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ జరుగుతుంది. ఆ తర్వాత ప్రధాని ఉభయ సభల్లో కూడా సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సో ఈసారి సమావేశాల్లో 16 బిల్లులు ముఖ్యంగా ఉభయ సభల ముందుకు రాబోతున్నాయి. ఈ రోజు అఖిలపక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. కేంద్రం రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన మొత్తం 36 రాజకీయ పార్టీల నుంచి 52 మంది నేతలు ఈ రోజు అఖిలపక్ష సమావేశానికి హాజరయ్యారు. అనేక అంశాలకు సంబంధించి పార్లమెంట్లో ముఖ్యంగా ప్రస్తుత ప్రజా సమస్యలు సహా ఆ దేశంలో నెలకొన్న ప్రస్తుత పరిస్థితులకు సంబంధించి వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించి జేపీసీలో విపక్షాలు వ్యతిరేకించడం జరిగిన అందులో ముఖ్యంగా ఎన్డీఏ కూటమికి సంబంధించిన జేపీసీ సభ్యులు 14 సవరణలతో ఆ నివేదికను స్పీకర్కి ఈరోజు అందజేయడం జరిగింది. సో ఈ సమావేశాల్లోనే వక్ఫ్ సవరణ బిల్లు, అలాగే ముసల్మాన్ వక్ఫ్ రద్దు బిల్లుని ప్రవేశపెట్టబోతున్నట్లుగా చెప్పడం జరిగింది. సో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ ముగిసిన తర్వాత ఈ తొలి విడత బడ్జెట్ సెషన్లోనే ఈ బిల్లుని ఆమోదించాలని చెప్పి కేంద్రం భావిస్తుంది. దాంతో పాటుగా 16 కీలక బిల్లులు, ముఖ్యంగా ఫైనాన్స్ బిల్లుతో పాటుగా మరికొన్ని బిల్లుల్ని ఈసారి చేర్చడం జరిగింది. అలాగే కుంభమేళా స్టాంపేడ్కి సంబంధించి చర్చ జరగాలని చెప్పి విపక్షాలు ఈరోజు ఆల్ పార్టీ సమావేశంలో లేవనెత్తడం జరిగింది. దీనికి సంబంధించి కూడా బిజినెస్ అడ్వైజరీ కమిటీలో చర్చించి నిర్ణయం తీసుకుంటారని చెప్పి పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు చెప్పడం జరిగింది. సో మణిపూర్ అల్లర్లు కానీ, అలాగే ధరల పెరుగుదల, నిరుద్యోగం, రైతు సమస్యలు, ఇటు అదాని అవినీతి అంశంతో పాటుగా వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించిన అంశాలు ఇవన్నీ కూడా లేవనెత్తాలని చెప్పి విపక్షాలు భావిస్తున్నాయి. అలాగే ఎన్నికల సంఘాన్ని అధికారాలని దుర్వినియోగం చేస్తున్నారు అన్న అంశం, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యంగా ఈవీఎం స్టాంపర్ అయ్యాయి, ఇటువంటి అంశాలు కూడా విపక్షాలు లేవనెత్తాయి. కాబట్టి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సమయం కాబట్టి ఎన్నికల సంఘం పనితీరు పైన కూడా ఇటు విపక్షాలు పార్లమెంట్ లో లేవనెత్తే అవకాశం ఉంది.
Okay,
అలాగే బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు 2024తో పాటుగా రైల్వే సవరణ బిల్లు, విపత్తు నిర్వహణ సవరణ బిల్లుతో పాటుగా చమురు క్షేత్రాల నియంత్రణ సవరణ బిల్లు, అలాగే బాయిలర్స్ బిల్లు, ఇటు వక్ఫ్ సవరణ బిల్లు, ముసల్మాన్ వక్ఫ్ రద్దు బిల్లు సహా బిల్స్ ఆఫ్ ల్యాండింగ్ బిల్లు, అలాగే the carriage of goods and by sea bill, coastal shipping bill, ఈ విధంగా 16 బిల్స్ ని రూపొందించి ఈ రోజు ఆ జాబితాను మొత్తాన్ని కూడా అఖిలపక్ష నేతలకు ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా సభా సమావేశాలకి సహకరించాలి, కీలక బిల్లుల ఆమోదంలో చర్చల్లో పాల్గొనాలని చెప్పి ఈ రోజు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి అఖిలపక్ష నేతలను కోరడం జరిగింది. ఇక తెలుగు రాష్ట్రాల ఎంపీలు కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు, విభజన చట్టంలో పెండింగ్ అంశాలు 10 ఏళ్లు అయిపోయింది, కానీ ఇంకా చాలా అంశాలు పెండింగ్ లో ఉన్నాయి. సో వాటిపై చర్చించేందుకు సమయం ఇవ్వాలని చెప్పి టీడీపీ, జనసేన, వైఎస్ఆర్సీపీ నేతలు కోరడం జరిగింది. ఈ రోజు అఖిలపక్షానికి బీఆర్ఎస్ హాజరు కాలేదు, అయినా కూడా లెటర్ ద్వారా మా అంశాలను కేంద్రానికి చెప్పామన్నారు. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అంశాలపైన కూడా ఈసారి పార్లమెంట్ లో చర్చ జరగబోతోంది. సో బడ్జెట్ కేటాయింపుల్లో కూడా తెలుగు రాష్ట్రాలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాయి. గతంలో గతసారి బడ్జెట్ లో ఏపీకి, బీహార్కి, ముఖ్యంగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఉన్న రాష్ట్రాలకి ఎక్కువ కేటాయింపులు చేశారు.
okay,
సో ఈసారి కూడా అదే కోణంలో కేటాయింపులు జరుగుతాయని చెప్పి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఏపీలో కూడా ప్రస్తుతం కేటాయింపులు వివిధ ప్రాజెక్టులకు కేటాయింపులు చేస్తున్నారు కాబట్టి సో ఈసారి బడ్జెట్ లో కూడా ఎక్కువ కేటాయింపులు ఉన్నాయని భావిస్తున్నారు. తెలంగాణ కూడా అదే ఆశలతో ఎంతో ఆశలను పెట్టుకున్న పరిస్థితి ఉంది. సో చూడాలి బడ్జెట్ లో ఎటువంటి కేటాయింపులు ఉంటాయి, అలాగే ఏ బిల్లులకి ఈసారి బడ్జెట్ సమావేశాలు ఆమోదం దొరుకుతుందనేది మనం వేచి చూడాలి.
thank you Gopi.